దేవుడికి ఇలా పూజ చేస్తే మీ ప్రతి కోరిక వెంటనే నెరవేరుతుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దీపం సకల దేవతలకు సాక్షిభూతమని చెప్తారు. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, ఒత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్యం దీపారాధన ఏ విధంగా చేస్తే పూజా ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు దీపారాధన ఉదయం 3 గంటల నుండి 6 గంటల లోపు చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. తద్వారా సర్వశుభములు, శాంతి కలుగుతాయి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనెను ఉపయోగించిన అద్భుత ఫలితాలను పొందవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వేప నూనెతో దీపారాధన చేయడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. వెండి కుందెలు, ఇత్తడి కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించుకోవచ్చు. స్టీల్ కుందులలో మాత్రం దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మారుస్తూ దీపారాధన చేయకూడదు. దీపం కుంద కింద ఒక పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కుంది కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులని వెలిగించుకోకూడదు. ముందుగా ఏక ఆరతిలో కర్పూరం వెలిగించి దాని సాయంతో దీపారాధన చేయాలి. దీపం కుందికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి. చామంతి పూలతో దేవుడికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతి శుక్రవారము ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులవుతారని వాస్తుశాస్త్రం చెప్తుంది. అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దూదితో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుంది.
మీ వివాహం జీవితం సాఫీగా సాగాలని, పిల్లలు వృద్ధిలోకి రావాలని ప్రార్థించే వాళ్ళు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకొని ఒత్తిలాగా తయారు చేసి దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమానురాగాలతో కొనసాగుతుంది. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన గణపతి అనుగ్రహంతో అధిక సంపద కలుగుతుంది. దీపం 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. 3 ఒత్తులతో దీపారాధన చేస్తే పుత్రసుఖం కలుగుతుంది. అదే 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం కలుగుతాయి. విద్యాబుద్ధుల కోసం 6 ఒత్తులు దీపం మంచిది. ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూర నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. వారంలో ఒక్కరోజైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. సాయంత్రం పూజ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు అంటున్నారు. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెప్తున్నారు. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ 1000 రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తి, పూజా ఫలాన్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారంట. కాబట్టి ఈ సమయంలో ఇష్టదైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చెయ్యరాదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. 33 కోట్ల మంది దేవతల తులసిలో నివసిస్తారని నమ్ముతారు. కనుక ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయంలో తులసికోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రము 6:30 తర్వాత లక్ష్మీదేవిని ఆరతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకములోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచడం మంచిది. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర డబ్బులు ఉంచుతూ ఉంటారు. కానీ అలా ఉంచకూడదు. మహాలక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరి నూనెతో 40 రోజులు దీపం వెలిగిస్తే రావాల్సిన అప్పులు వసూలవుతాయి. అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో పూజిస్తారో వారికి ఆర్థిక సమస్యలు ఉండవు. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టి వాయనంగా 11 మంది ముత్తైదువులకు దానం ఇస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. అమ్మవారికైతే తెల్లని బియ్యం పోసి దాని మీద వెండి కుందెను పెట్టి దీపారాధన చేస్తే మీ సంపాదన పెరుగుతుందంటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.